ఇప్పుడు మత్తు పదార్థాలు ఇదేంటంటే అంటే కొన్ని డబ్బులు వస్తున్నాయి. మంచి పేరు వస్తుందండి. చాలా మందికి మంచి పేరు వస్తుందండి. అంటే సినిమా యాక్టర్లు అవ్వచ్చు. నిన్నే పవన్ కళ్యాణ్ డైరెక్ట్ చేసిన ఒక డైరెక్టరు, లేదంటే యాక్టర్లు, లేదంటే మనకి ఒక యూట్యూబర్లు, ఫేమస్ యూట్యూబర్లు, వెబ్ సిరీస్‌లో యాక్ట్ చేసేవారు. వీళ్ళందరూ కూడా మత్తు పదార్థాలకి బానిసలయ్యి చాలా ఇబ్బంది పడుతున్నారని తెలిసిందండి.
వీళ్ళకి
హ్మ్.
హద్దుకు మించి డబ్బులు చేతికి రావటం.
కరెక్ట్ అండి. అతనికి సంవత్సరానికి ₹1,00,00,000 అయిందంటండి అతనికి.
ఇప్పుడు అంతకు ముందు వీళ్ళ జీవితాల్ని మనం పరిశీలిస్తే
హ్మ్.
వాళ్ళకి నెలకి తినటానికి ఉండటానికి సరిపోయినంతే వచ్చుండేవి.
అవును.
ఇప్పుడు ఒక్కసారి చూస్తే
పూర్వం వాళ్ళకి. అవునండి.
ఈ కార్యక్రమాలు చేయటం వల్ల, వీటిల్లో పాల్గొనటం వల్ల ఒకసారి 1 కోటి రూపాయలు, 10 కోట్లు, 10 కోట్లు ఒక మనిషికి వస్తే వాడి బుర్ర సరిగ్గా ఉంటుందా?
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఉండాలి అంటే తనకి చాలా నిగ్రహం కావాలి.
అవునండి.
వివేకానందుడు అంత నిగ్రహం కావాలి.
అది. హ్మ్. <chuckles> హ్మ్.
ఆయన్ని అమెరికాకు వెళ్ళి ఆ ప్రపంచ మత సదస్సులో మాట్లాడొస్తాడు. ఆయన మాట్లాడొచ్చిన తర్వాత ఆయన్ని పరీక్షించాలని లండన్ మీదుగా వస్తున్నాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఆయన ఒక హోటల్లో ఉంటే ఆయన హోటల్ గదిలోకి కొంతమంది అమ్మాయిల్ని పంపించారు.
ఆ! ఓకే.
ఈయన ఇన్ని కబుర్లు చెప్పాడు, అక్కడ ఏమైనా మారిపోతారేమో అని.
హ్మ్. ఆ! అమ్మాయిలు చూసి అన్న వలలో పడిపోవడం అంటారు కదా! అలాగే ఉన్నా.
సరే, ఈయన పడుకుంటే వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఏదో అది ఇది అని ఈయన లేచి మీరు ఉండండి అని అక్కడ హాట్ ప్లేట్ అని ఉంటుంది, అంటే మన పెనం, దాన్ని వేడి చేసి దాని మీద చేయి పెట్టాడు.
అవునండి. అవును. ఆ!
అది చల్లగా తగిలిందిట.
హ్మ్. <chuckles> హ్మ్.
అప్పుడు చెప్పాడు, ఇది హాట్ ప్లేట్, మీరు ముట్టుకోవద్దు, కాలుతుంది.
హ్మ్.
నాకు కాలట్లేదు.
హ్మ్.
ఎందుకు?
హ్మ్.
మీరు నన్ను పరీక్షించాలని చేసినటువంటి ప్రయత్నం వల్ల నాలో ఆ కామాగ్ని రగులుతోంది.
హ్మ్.
ఆ అగ్ని ఎంతగా ఉందంటే ఇది చల్లగా ఉంది.
ఓహ్! అలాగా అన్నమాట. అంత వేడెక్కిపోయిన ఆ!
అందువల్ల ఇది ప్రతివాడిని చెయ్యకండి
హ్మ్. హ్మ్.
ఇది అని. ఇంకొకటి, మీరందరూ కూడా నన్ను ఇబ్బంది పెట్టేటువంటి మనుషులు కాదు.
హ్మ్.
నన్ను పరీక్షించి నాకు ధైర్యం చెప్పాలని వచ్చిన నా సోదరీమణులు, you are my sisters.
హ్మ్. హ్మ్. <chuckles>
మీకేం కావాలో అది నేను చేస్తాను.
హ్మ్.
నన్ను ఇలాంటి పిచ్చి పరీక్షలకి గురి చేయొద్దు.
హ్మ్. హ్మ్.
నా హిందూ దేశం, నా హిందూ మతం, వాళ్ళ ఆలోచన చాలా గొప్పది.
హ్మ్. ఇప్పుడు వాళ్ళైతేనా ఇక ఇక మనం చెప్పక్కర్లేదండి. లోపలికొచ్చేయండి, ఎంతమందొచ్చారని అడుగుతారండి. <chuckles> ఆ!
అది వివేకానందుడు కాబట్టి అట్లా అడిగాడు.
హ్మ్.
ఎందుకంటే అంతటి సహనం కావాలి.
అవునండి.
అలా చేస్తే ఇవాళ ప్రతి మనిషి కూడా తను నాయకుడు అవుతాడు, ఉద్ధారకుడు అవుతాడు, 10 మందికి ఆదర్శంగా ఉంటాడు.
హ్మ్. హ్మ్. అవునండి. అంటే మీరు చెప్తుంటే వివేకానంద అమ్మాయిల గురించి మన గవర్నర్ ఒక ఆంధ్రప్రదేశ్ గవర్నరు ఒక అమ్మాయిలు లోపలికెళ్ళి మసాజ్ చేయించుకునేవారండి. అది అప్పుడు మీరున్నారా సార్? అది ఇంకా ఉద్యోగంలో ఉన్నారా?
ఎన్‌డి తివారీ అని పట్టుకున్నారు ఆయన.
ఆ! ఆ! అవునండి. అవునండి.
తర్వాత
ఆ! అంటే అసల మీరు చెప్పిన దానికి అసలు ఆయనకి ఎంత అది ఒక పెద్ద అధికారంలో ఉన్నారాయన.
ఆయన అప్పటికే 70 ఏళ్ళు అయినా కూడా వీళ్ళు తర్వాత ఏదో మార్చాడు.
హ్మ్. హ్మ్.
నాకు ఒంట్లో బాగలేక వాళ్ళని కాళ్ళు ఒత్తమన్నాను, ఈ పత్రికల వాళ్ళు వేరే కథ చెప్పారు అన్నాడు.
అవునండి. ఆ! హ్మ్. హ్మ్.
ఇవన్నీ రాజకీయంగా నడిచేటువంటి కథలు.
అటువంటివేమైనా ఉంటే క్లినిక్‌కి వెళ్ళటం ఏదో ఉండాలి. అంటే రాజ్‌భవన్ ఒక అంటే
అది పవిత్ర ఇది కదా, గవర్నర్ గారు ఉండేటువంటి స్థలం.
హ్మ్. అవును.
గవర్నర్ గారు అంటే నాకు ఒకటి జ్ఞాపకం వచ్చింది.
హ్మ్.
నాకు సంబంధించి నేను 1977లో టీవీ మొదలైందండి. మొట్టమొదటి రోజున నేనే చదివాను
హ్మ్. వార్తలు. హ్మ్.
వార్తలు. అప్పుడు కాదు, వార్తలు 1983 నవంబర్ 14.
ఆహా! ఓకే.
ఆ రోజు నుంచి నేనే చదువుతూ వచ్చాను 40 ఏళ్ళు
ఓహ్! ఓకే. హ్మ్.
రిటైర్ అయ్యేదాకా.
హ్మ్.
చదువుతున్నప్పుడు చాలామంది పెద్దవాళ్ళు చూశారు, మెచ్చుకున్నారు, మెచ్చుకోని వాళ్ళు ఉన్నారు, ఇలా చదివితే బాగుంటుందని చెప్పిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవునండి.
వీళ్ళందరినీ అంటే నాకు గుర్తుండిపోయిన కొంతమందిలో పెద్దవాళ్ళల్లో ఒక ఆయన ఎవరంటే కేసీ అబ్రహం గారని, రాష్ట్ర గవర్నర్.
హ్మ్. ఓహ్! అవును. కేసీ అబ్రహాం. అవునండి. ఆయన గవర్నర్. హ్మ్. కేరళ అనుకుంటున్నానండి ఆయన.
ఆయన అవునండి, కేరళ నుంచి వచ్చారు, టీచర్గా పనిచేశాడు. ఆయన పదవిలో ఉన్నప్పుడు ఇక్కడ ప్రతిరోజు వార్తలు చూసేవాడు.
హ్మ్.
ఆయనకి తెలుగు రాదు, అయినా చూసేవారు.
<chuckles> హ్మ్. హ్మ్.
చూసి విని ఇక రేపు ఆయన పదవీ విరమణ చేస్తారనంగా మా డైరెక్టర్కి కబురు పెట్టారు, ఆ అబ్బాయిని నేను కలవాలి, పిలవండి అని.
హ్మ్. <chuckles> పంపించండి. ఓకే.
మా డైరెక్టర్ భయపడ్డారు, ఏం తప్పు చదివావు నాయన అని నిన్ను పిలిచారని.
హ్మ్. <chuckles> హ్మ్.
సార్ ఏం చదవలేదు, వీళ్ళు ఏం రాసిస్తే అదే చదివారండి.
<chuckles>
వీళ్ళు పద.
హ్మ్.
సరే మేము వెళ్ళాం రాజ్భవన్కి. మేము వెళ్ళేటప్పటికి ఆయన పెద్ద ఆయన మేడ మీద నుంచి లిఫ్ట్లో దిగొస్తున్నారు.
హ్మ్. హ్మ్.
దిగొచ్చి రాగానే హ్యాస్ that boy come, అబ్బాయి వచ్చాడా అని వచ్చారు.
ఆ! <laughs> ఆ!
చూసి లేచి sit down sit down sit down కూర్చున్నారు.
okay. ఆ!
కూర్చున్న తర్వాత ఆయన దగ్గరికి వచ్చి మెల్లిగా నడుస్తారు, పెద్ద మనిషి నడవలేరు.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
వచ్చి నా పక్కన కూర్చున్నాడు. కూర్చుని
హ్మ్.
I'm a Malayali.
Okay. <chuckles>
I don't know Telugu.
హ్మ్.
I watch your news every day.
Okay. హ్మ్.
I like it.
Okay. <chuckles> ఇంకా అంతకంటే ఆ!
I learn Telugu from you.
<chuckles> ఇంకా ఒళ్ళు గగుర్పాటు అంటారు కదండీ!
నాకు ఇంకే
పులకించిపోవడం.
చేతులిచ్చి దండం పెట్టేశాను.
హ్మ్.
పెడితే ఆ తర్వాత అన్నమాట అండి, I'm a poor man.
హ్మ్. ఆ!
ఆయన, I'm a teacher.
ఆ! Okay.
I don't have anything to give you as a gift.
okay. హ్మ్.
అంటే నేను, no sir, your blessing is enough.
<laughs> హ్మ్.
No no no, wait, sit down అని ఆ పక్కన తన చెఫ్ ఉంటాడు రాజమౌళి, వాడిని పిలిచి పాలు తీసుకురా అన్నాడు.
ఆ! ఆ! అవునండి. హ్మ్.
నేను కాఫీ తాగనని తనకు తెలుసు.
ఓకే అండి.
తీసుకొచ్చాడు. తీసుకొస్తే కప్పులు ఆయన వణుకుతున్న చేత్తో ఆయన పోసాడండి.
హ్మ్. సొంతగా అది.
పెద్ద ఆయన పోసి,
ఇది రియల్ అది గిఫ్ట్ అనమాట అండి.
this is the gift I can give you, please take.
<chuckles> Okay అండి.
అయ్యో thanks.
<chuckles> ఇప్పుడు పద్మశ్రీ, పద్మ విభూషణ్ కన్నా ఇంత ఆనందం ఎక్కడొస్తది సార్ అది? ఆ!
అవి 10 పద్మవిభూషణుల కింద లెక్క.
ఓకే అండి. ఆ!
ఆయన నేను తాగేదాకా ఉండి ఆ కప్పు మళ్ళీ నేను ఆయన ఎంగిల్ కప్పు తీసుకుంటా అంటారు.
హ్మ్. హ్మ్.
వద్దు సార్, నో నో నో, తీసి పక్కన పెట్టి,
<chuckles> ఆ! అదే. హ్మ్.
I will be going to Kerala tomorrow, but still I will watch you.
హ్మ్. Okay. <chuckles> అదే అట్టి హ్మ్.
I will not forget. I like you very much.
Okay అండి.
Thank God bless you.
ఆ!
Whenever time
Permits. ఆ!
you come to Kerala, be my guest.
Okay. Okay.
అలాగే.
<chuckles> Okay అండి.